హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు కూడా మిక్సింగ్ కలెక్షన్ ఉంటుందండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి. పంచలోహాకి అది తాళికి సంబంధించి సెట్స్, అలాగా బ్యాంగిల్స్, టోయరింగ్స్ ఇవంతా ఉంటాయి. సో మీరైతే వీడియోస్ స్కిప్ కాకుండా చూసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు ఏ ఐటమ్ నచ్చినా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసి అవైలబుల్ చెక్ చేసుకొని ఆ తర్వాతనే పేమెంట్స్ అయితే చేసేయండి. వన్స్ పేమెంట్ అయిందంటే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయినట్లే, ఇక డౌట్ అవసరం లేదు. ఓకేనా? నేను dispatch చేసిన 4-5 డేస్కి అయితే మీకు ఐటమ్ రీచ్ అవుతుందండి. ఇన్ కేస్ ఈ 4-5 డేస్ తర్వాత మీకు రీచ్ కాలేదనుకుంటే కనుక ట్రాకింగ్ చూసి ఆ screen shot నాకు సెండ్ చేయండి. కరెక్ట్ ట్రాకింగ్ చూపిస్తే ఓకే వస్తుంది నెక్స్ట్ డే అన్న. లేదు కరెక్ట్గా చూపించట్లేదండి, ఒక డేట్ దగ్గర ట్రాకింగ్ ఆగిపోయింది చూపించట్లేదంటే కనుక నాకు చెప్పండి, అప్పుడు నేను చూస్తాను అనమాట ప్రాబ్లం. ఓకే, ఇవన్నీ చేస్తేనే మీ ఐటమ్ మీ ఇంటికి వచ్చే వరకు నేను పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటానండి. ఇంకెవరికైనా ట్రాకింగ్ చూడడం రావట్లేదు అంటే కనుక ఛానల్లోనే ఉంది how to track అనేది. సో అది లింక్ షేర్ చేస్తాను, దాన్ని చూసుకొని మీరు చూసుకోవచ్చు. మీరు మీ అంతటి మీరు చూసుకుంటేనే మీకు యూజ్ అవుతుంది. అందరికీ ట్రాకింగ్ చూసి పెట్టడం అంటే కుదరదు కదా, సో దానికనేసి మీకైతే కలెక్షన్ చూసేద్దామండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ అయితే రీస్టాక్ అయిపోతుందండి. ఇది పంచలోహాలో ఈ ఇయర్ రింగ్స్ అయితే రీస్టాక్ అయిపోయింది. సో ఇంకెవరికైనా నీడ్ ఉందంటే కనుక బుక్ చేసుకోండి. 4 కలర్స్ అనుకుంటా, 4 కలర్స్ అండి. Multi, full ruby, full white, white ruby. So 4 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇయర్ రింగ్స్. లైట్ వెయిట్ వస్తుంది, లాంగ్ వస్తుంది అండ్ బ్యాక్ స్క్రూ. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ పేర్ కాస్ట్ వచ్చేసరికి 350 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. 350 with free shipping all over India. All over India 350 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే screen shot తీసి బుక్ చేసుకోవచ్చు. 4 కలర్స్, ఏ కలర్ కావాలి అనేది కూడా నాకు మార్క్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది డ్రాప్ షేప్ ఏదో ఇదండి, బాదాం షేపు, డ్రాప్ షేపు. సో ఇవి కూడా వచ్చేసాయి.
ఇది ఎవరికైనా కావాలి, నీడ్ ఉంది అనుకుంటే బుక్ చేసుకోండి. 350 సేమ్ కాస్టే, 350 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్యాక్ ఇది సెమీ క్లోజ్ ఉంటుంది, స్క్రూ వచ్చేస్తుందండి. సో ఇది నీడ్ ఉంది అనుకునే వాళ్ళైతే ఎవరికైనా నచ్చింది అంటే బుక్ చేసుకోండి. Just for 350 free shipping all over India. 350 rupees అండి, free shipping all over India వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ హాఫ్ రింగ్ స్టడ్స్ అండి. సో ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే చూసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ ఇలా ఉంటుందండి. ఈ ప్యాటర్న్ ఎవరికైనా ఓకే అనుకుంటే కనుక screen shot తీసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్. దీంతో పాటుగా లీఫ్ ప్యాటర్న్ కూడా ఉంటుంది కదా, సో అది కూడా అవైలబుల్గా ఉంది. 299లో లీఫ్ ప్యాటర్న్ ఇది కావాలంటే ఇది, అండ్ లీఫ్ ప్యాటర్న్ ఇది కావాలి అనుకుంటే ఇలా screen shot తీసుకోండి. 299 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ దీంతో పాటుగా ఇవండి. సో ఇది కూడా అవైలబుల్గా ఉంది. 299 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి వైట్ రూబీ అండ్ మల్టీ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి వైట్ రూబీ వచ్చేస్తుంది. సేమ్ ఇదే మనకి multi same back semi close ఉంటుంది. దాన్ని మల్టీ ఇక్కడ గ్రీన్ స్టోన్ యాడ్ అవుతుంది. ఇక్కడైతే 3 కూడా మనకి రూబీ స్టోన్స్ వచ్చేసాయి. ఇక్కడ గ్రీన్ స్టోన్ ఉంటుంది, బ్యాక్ ఇలా ఉంటుంది ఇది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఏం కలర్ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. వన్ పేర్ వచ్చేసరికి 299 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. One pair cost 299 with free shipping వస్తుంది. నచ్చిన వాళ్ళైతే ప్రైస్ screen shot తీసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్ అవైలబుల్గా ఉంది. White and ruby, white and ruby వస్తుంది. బ్యాక్ ఇలా ఉంటుంది. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Same cost 299 with free shipping, 299 with free shipping వస్తుంది. అండ్ ఇందులో మనకి మల్టీ కూడా ఉందండి. మల్టీ కలర్, మల్టీ కావాలి అనుకుంటే మల్టీ screen shot తీసుకోండి. 299 free shipping, 299 with free shipping వస్తాయి. నెక్స్ట్ వన్ అయితే పంచలోహాలో మల్టీ కలర్ అండి. మల్టీ కలర్ స్టోన్ బ్యాంగిల్. ఇది వచ్చేసరికి 24 అనుకుంటాను.
24 అండి, 5.8 అలా వస్తుంది. 24 సైజ్ ఇది. 24 అండి. మల్టీ కలర్ వస్తుంది, ప్యూర్ పంచలోహ మల్టీ కలరు అండ్ లోపల మనకి ఫుల్లీ క్లోజ్ వచ్చేస్తుంది. 24 సైజ్ ఇది. 899 ఫ్రీ షిప్పింగ్, 899 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. 899 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 24 సైజు. అండ్ ఇది వచ్చేసరికి 28 అనుకుంటాను, 6.4 దాకా వచ్చిందండి. 24 వాళ్ళు కన్ఫామ్గా తీసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకే, 28 సైజు, 28 సైజ్ కావాలి అనుకుంటే ఇలా screen shot తీసేసుకోండి. 899 free shipping, 899 with free shipping వచ్చేస్తుంది. సో నచ్చిన వాళ్ళు screen shot తీసుకోండి. అండ్ దీంట్లో వచ్చేసరికి 26 లేదు, 26 అయితే అవైలబుల్గా లేదండి. 24, 28 మాత్రమే అవైలబుల్. నెక్స్ట్ ఫుల్ వైట్ అండి. ఇందులో 28 మాత్రమే అవైలబుల్గా ఉంది. 28 మాత్రమే స్టాక్ అవైలబుల్గా ఉంది. 28 మాత్రమే స్టాక్ అవైలబుల్గా ఉందండి. సో చూసుకోండి. ఇది వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట దీనికి దీనికి. సో మోస్ట్లీ అన్నీ కూడా ఇదే ఉంటుంది. ఇంకా ఇది సింగిల్ తీసుకునే వాళ్ళకైతే రెండు ఒకటే, నాకు తెలియట్లేదు, కొంచెం వేరియేషన్ ఏమన్నా ఉందా అనిపిస్తుంది డిజైన్ చెక్కేదానికి. ఓకే, సో ఇదనమాట. మీరు ఏదైనా తీసుకోండి. పైర్ వచ్చేసరికి 899 free shipping, 899 free shipping వస్తుంది. మీరు ఏదైనా తీసుకోవచ్చు. Just for 899 free shipping. White colour one pair. మీకు 2 పెయిర్స్ కావాలన్నా తీసుకోవచ్చు, 28 సైజ్ వాళ్ళు, ఎందుకంటే 28 మాత్రమే అవైలబుల్గా ఉందండి వైట్లో. 28 మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఫుల్ వైట్. ఇది వచ్చేసరికి ఒకటి 6.5 దాకా ఉందండి. 6.5 అంటే 210 అని అర్థం. 210 సైజ్ ఇది. 6.5 అంటే చూడండి మీకు ఇక్కడ 0 నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ ఎగ్జాక్ట్గా 6.5 దాకా వచ్చేసింది లైను. సో 210 అనమాట. అంటే మనకి చూడగానే వేరియేషన్ అర్థమైపోయింది, అందుకని నేను మెజర్ చేశాను.
ఇదండి, ఇది తక్కువగానే ఉంది మళ్ళీ 28, ఇది 6.3 ఉంది, అంటే 28. సో దీనికి దీనికి నాకు వేరియేషన్ అనిపించింది సైజ్ చూడగానే. మెజర్ చేస్తే ఇది 6.5 ఉంది, ఇది 6.3 ఉంది. ఓకే, ఇది 210 వాళ్ళు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు, వైట్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ ఇది వచ్చేసరికి మనకి 6.1 దాకా ఉంది, అంటే 26 వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అనమాట. 26, ఇందులో 26 ఉంది, 28 ఉంది, ఇదండి 28, 24 కూడా ఉంది. 24, 26, 28, 24, 26, 28 అండి. సో 3 సైజెస్ ఉన్నాయి. గ్రీన్ ఎవరికి కావాలి అంటే వాళ్ళు బుక్ చేసుకోండి. 3 సైజెస్ ఉన్నాయి. ఇది కూడా మనకి 899 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇదిగోండి, లోపల ఫుల్లీ క్లోజ్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 24, 26, 28 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది 26 ఉంది, బట్ చూసే పెద్దగా ఉంది. ఇది 28 అండి, 28 ఇది కవర్ మార్చేశారు, 28 ఇది. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. నేను చెక్ చేసే ఇస్తాను మీకు ఒకసారి. మీరు సైజ్ చెప్పినారంటే నేను ఈ విధంగా స్కేల్తో మెజర్ చేసి మీకు అవైలబుల్ చెప్తాను. 26 ఉండదు అనుకుంటాను. ఆ గ్రీన్ కలర్ నేను చెక్ చేస్తానండి. 26 అని కవర్ మార్చి ఇచ్చారనమాట, అది 28 వస్తుంది బ్యాంగిల్ యాక్చువల్గా. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ వచ్చేసరికి 28 మాత్రమే అవైలబుల్గా ఉంది. అంటే స్కేల్ మీద 6.4, 6.5 కూడా ఒకటి ఉంది. ఇది 6.5 వస్తుంది, అంటే 210 వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇది 4, ఇది 6.4 అలా వస్తున్నాయండి. సో చూసుకోండి, నాకు తెలిసి 6.3 అంటేనే 28. ఓకే, ఇంకా కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళు అయితే 24 కూడా పర్వాలేదు. ఇంకా మరీ 25 అంటే 210 దాకా పోతుంది. సో అది చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ రూబీ అండి. సో ఇందులో కూడా మనకి 24, 26, 28 3 సైజెస్ ఉన్నాయి. సైజెస్ లేనిదల్లా ఒక వైట్ కలరు, ఒక పింక్ కలరు, ఈ 2 కలర్స్లో అండ్ మల్టీలో కూడా లేదు. సో వీటిలో మనకి కలర్ అయితే లేదండి, సైజ్ అయితే లేదండి. దీంట్లో అయితే 24, 26, 28 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కావాలి అంటే కూడా బుక్ చేసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సైజ్ అయితే అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి గ్రౌండ్, ఈ నిన్నటి వీడియోలో కూడా చూపించాను కదా, ఈ రౌండ్ కూడా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇందులో అయితే కంప్లీట్గా స్టాక్ అవైలబుల్గా ఉంది. 1 pair 899 free shipping. ఇందులో వైట్ రాదండి, రెడ్, గ్రీన్, బ్లూ ఈ 3 కలర్స్ మాత్రమే వస్తాయి. సో ఇందులో ఈ కలర్లో ఏదైనా కావాలంటే బుక్ చేసుకోండి. 1 pair cost అండి 899 విత్ ఫ్రీ షిప్పింగ్. సాలిడ్గా ఉంటుంది బ్యాంగిల్ కూడా, రౌండ్ షేప్ వస్తుంది. నచ్చింది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 899 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సైజ్ నేను ఏ చెప్తానో అయ్యే ఉన్నాయండి, ఇంకా మిగతా ఏమీ లేవు. కొంచెం చిన్న వేరియేషన్తో కావాలి అనుకుంటే మీకు ఫ్లవర్ ప్యాటర్న్లో సేమ్ బ్యాంగిల్ దొరికిపోతాయి అన్నమాట. చిన్న వేరియేషన్, అది కూడా చూపిస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను అనమాట నేను. సో ఇది ప్యాటర్న్, దానికి దీనికి వేరియేషన్ ఉంది, లేదని చెప్పట్లేదు. కలర్ వేరియేషన్ కూడా ఉందండి. ఇది లేతగా ఉంటుంది, అది కొంచెం డార్క్గా ఉంటుంది అనమాట కలర్ అనేది. ఇదిగోండి. ఓకే, సో కావాలి అనుకుంటే చూసుకొని బుక్ చేసుకోండి. ఇందులో అయితే మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. ఇందులో ఏ సైజ్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. వైట్లో ఉంది అండ్ బ్లూ ఉంది, గ్రీన్ ఉంది. 3 కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉంది. ఈ బ్లూ కూడా ఉంది, గ్రీన్ కూడా ఉందండి. సో చూసుకొని కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది 28 ఫ్రీగానే ఉందండి, నాకేం పెద్ద కష్టంగా ఎక్కలేదు. 28 అయినా కూడా బాగానే ఉంది. సో చూసుకొని ఓకే అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. ఇవైనా ఓకే అనుకుంటే, బట్ ఇవైతే ఏంటంటే 850కే ఇచ్చేస్తాను. 850 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇందులో వైట్ ఉంది, వైట్ కూడా సైజెస్ తక్కువే అనుకుంటాను. 28 ఉండదు వైట్, 24 26 అందులో లేని సైజు ఇందులో ఉంటుంది అనమాట. 899లో లేని సైజు ఇందులో ఉంటుంది. సో చూసుకొని ఓకే అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 850 with free shipping. Blue వచ్చేస్తుంది, blue colour. 850 free shipping. And green 850 free shipping వస్తుంది. సో ఇది ఓకే అనుకుంటే కనుక ఈ ప్యాటర్న్ మాకు ఓకే అండి, ఇవ్వండి అంటే కనుక పంపించేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి తాళీ ఐటమ్స్ అన్నాను కదా, అది కూడా చూపించేస్తాను. ఇవి ఎన్నిసార్లు చూపించినా ఎన్ని తెచ్చినా కూడా స్టాక్ అస్సలు ఉండట్లేదు. ఈ తాళీ ఐటమ్స్, కాసులు కానివ్వండి, ఇవి తాళి బొట్లు కానివ్వండి, సో ఇవి స్టాక్ అస్సలు ఉండట్లేదండి. ఇంకెవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్పాలిష్డ్లో వచ్చేస్తాయి మనకు, అన్నీ కూడా అన్పాలిష్డ్ వచ్చేస్తాయి.
Pure panchaloha unpolished అండి. లక్ష్మీ అమ్మవారి కాసు 250 ఫ్రీ షిప్పింగ్, 250 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఇవి కావాలి అనుకుంటే ఇలా screen shot తీసుకోండి. Just for 250 free shipping all over India. కాసులు రెండు కలిపి 250 రూపీస్ వస్తుంది. అండ్ బాల్, ఈ బాల్స్ కూడా 250 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ థ్రెడ్ సరిపోతుంది మనకి, హోలు అన్పాలిష్డ్ వచ్చేస్తుంది కంప్లీట్గా. 250 ఫ్రీ షిప్పింగ్, 250 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బొట్లు, తాలిబొట్టు. ఇది వచ్చేసరికి 299 పడుతుంది. 299 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. 299 విత్ ఫ్రీ షిప్పింగ్ తాలిబొట్లు. నెక్స్ట్ ఇవండి, ఇవి కూడా మనకి అన్పాలిష్డే, 250 free shipping. Pure 100% pure panchaloha అండి, ఎలాంటి కోటింగు పాలిష్ ఏమీ లేదు. 250 free shipping. Next mangoes 250 free shipping, 250 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో ఈ మ్యాంగో పిందెలు కావాలి అనుకుంటే తీసుకోండి, 250 with free shipping. And next ఇంకొకటి కేరళ ప్యాటర్ను. ఇది సింగిల్ వచ్చి 190 అనుకుంటా, 199 సింగిల్ కాస్ట్ పడుతుందండి. ఇది సింగిల్ కాస్ట్ పడుతుంది. ఇలా ఉంటుంది మనకి కేరళ డిజైన్. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మీకు ఇది కావాలి అనుకుంటే తాళి సెట్, ఇది పాలిష్డ్, మైక్రో పాలిష్డ్. సో ఇది వచ్చేసరికి 299 పడుతుంది, మైక్రో ప్లేట్ పాలిష్డ్ 299 పడుతుంది. సో ఈ తాళి కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. నేనేం చెప్తున్నానో వినండి, విని ఆ తర్వాత బుక్ చేసుకోండి. Polished 299 free shipping.
అన్పాలిష్డ్ పంచలోహ అన్పాలిష్డ్. ఇది అన్పాలిష్డ్లో ఇది ఒక్కటే ఉందండి. వితౌట్ గాడ్ మోటివ్ లేదు. అడుగుతాను చేయిస్తారేమో, సో వచ్చిందంటే తీసుకొస్తాను. బట్ ఇదైతే అన్పాలిష్డ్, లక్ష్మీ అమ్మవారి కాసులతోనే ఉండింది, ఇంకా వేరే ఏమీ లేదు. 850 free shipping, 850 with free shipping వస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 850 రూపీస్ అండి, free shipping all over India వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు screen shot తీసి WhatsApp చేసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ మీ అందరికీ తెలిసినవి అవన్నీ. నెక్స్ట్ వచ్చేసరికి ఈ నాను కూడా వచ్చేసింది, మల్టీ కలర్ నాను, మల్టీ కలర్ నాను కూడా వచ్చేసిందండి. సో ఇంక ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే చూసుకొని బుక్ చేసుకోండి. 599 free shipping, 599 with free shipping వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాను 599 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సూపర్ ఉంటుంది, మల్టీ కలర్ సూపర్ ఉంటుంది. ఇందాక చూపించిన స్టడ్స్లో ఏవైనా కూడా మీరు పేరప్ చేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టోరింగ్స్ అండి, మెట్టెలు. ఇవి వచ్చేసరికి సన్నగా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది షేప్ మనకి, సన్నగా ప్లస్ రౌండ్గా ఉంటుంది షేపు. ఇది సన్నగా ఉంటుంది, ఇది కొంచెం వెడల్పుగా ఉంటుంది. 199 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. వన్ పేర్ 199 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఇవి 199 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సో చూసుకొని ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. 199 rupees shipping cost extra. And next మనకి కొంచెం ఇంకా బద్దలాగా, పలుచగా బద్దలాగా ఉంటుంది. అది రౌండ్ షేప్గా చూసారు కదా, ఇదిగోండి ఇది బద్దలాగా వచ్చేస్తుంది, బద్దలాగా వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్, 250 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో బద్ద టైప్ కావాలి అనుకుంటే ఇది screen shot తీసుకోండి.
నెక్స్ట్ ఇదండి, ఇక్కడ మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మిడిల్లో ఇలా ఎస్ లాగా వస్తుంది. సో మీరు ఇది screen shot ఇలా తీసుకోండి ఫ్లవర్ డిజైన్ని. ఓకే, ఇది ఒక డిజైన్. ఇది 4 సైడ్స్ ఉంటుంది. ఇది మిడిల్లో రౌండ్ ఫ్లవర్ ఉంటుంది, రౌండ్ ఫ్లవర్ వచ్చేస్తుంది ఇలా. అండ్ నెక్స్ట్ ఇది అంటే అంత క్లారిటీగా ఏం కనిపించట్లేదులేండి డిజైను. సో చూసుకోండి, బాగుంటుంది. అంటే క్లారిటీగా లేదు కానీ డిజైన్ బాగుంటుంది. అండ్ ఇది ప్లెయిన్ మీద మనకి ఇలా డిజైన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ మీద డిజైన్ వస్తుంది ఈ విధంగా. అండ్ నెక్స్ట్ ఇది మనకి ఇలా నక్కులు వచ్చేసి మధ్యలో ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది, నొక్కుల డిజైన్ లాగా ఫ్లవర్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది కావాలి అనుకుంటే ఇది. అండ్ ఇదిగోండి, ఇది ఫ్లవర్ వచ్చేసి ఇది బాగా వెడల్పుగా వచ్చేస్తుంది, తీగ తీగ లాంగ్ ఒక స్నేక్ లాగా లాంగ్గా వచ్చేస్తుంది ఇది. అండ్ ఇంకంతే అనుకుంటా. ఇదొకటి. సో మీకు ఏదైనా ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ఇంకా సేమ్ పలానా డిజైనే కావాలి అంటే కనుక కష్టం అండి దొరకడం, ఎందుకంటే అన్నీ మిక్సింగ్లో ఇచ్చేసారు, సో ఏ డిజైన్ అయినా ఓకే మాకు అనుకుంటే కనుక దీన్ని ఇలానే screen shot తీసుకొని వీటిలోని బుక్ చేసుకోండి. 270 ఫ్రీ షిప్, ఏదైనా కూడా 270 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో చూసుకొని ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. డిజైను మీకు అక్కడ పర్టికులర్గా తెలియట్లేదు డిజైన్ అనేది. సో మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా కష్టమే, క్లారిటీగా తెలియట్లేదు డిజైన్ అనేది. నెక్స్ట్ ఇది ఫుల్ ప్లెయిన్గా వచ్చేస్తుంది నొక్కులు. అండ్ దీని మీద వచ్చేసరికి మనకి డిజైన్ లాగా వచ్చేస్తుంది. సో ఈ రెండు డిజైన్లు ఉన్నాయి ఇవి దాంట్లో. సో ఇవి కావాలంటే ఇవి తీసుకోండి, ఇవి కూడా సేమ్ కాస్టే పడుతుంది. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్స్ వచ్చినాయి.
ఇలా సింగిల్ స్టోన్ వచ్చినవి. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్, 250 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. Just for 250 free shipping all over India. And next double stone వచ్చింది కూడా ఉంది 270 రూపీస్కి. ఇదండి, ఇలా డబల్ స్టోన్ వచ్చింది ఉంటుంది. మీ డిజైన్ పెట్టి నాకు అడిగితే చెప్తాను. పర్పుల్ ఇదండి, purple shape, purple colour and green and ruby. ఇవి వచ్చేసరికి 270, డబల్ స్టోన్ది 270 పడుతుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. డబల్ స్టోన్ వస్తుంది, 270 రూపీస్ పడుతుందండి. అవి కావాలి అనుకుంటే అది బుక్ చేసుకోండి. అండ్ ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి టోరింగ్స్లోనే, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి, కానీ అన్నీ మిక్సింగ్ అయిపోయింది. మీకు ఇంకా డిజైన్ కావాలంటే అది షార్ట్స్లో ఉంటుంది చూడండి ఒకసారి. షార్ట్స్ ఒకసారి చెక్ చేశారంటే మీకు క్లారిటీ వచ్చింది. ప్రతిదీ ఇక్కడ చూపించే ప్రతిదీ కూడా షార్ట్స్లో ఉంటుంది. సో చూసుకోండి. ఇవి ప్లెయిన్వి 250 వస్తుంది ఈచ్ పెయిర్. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసుకోండి. ఓకే అండి, ఇవాళకైతే ఇంతే కలెక్షను. నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఓకే, ఇంతవరకు కలెక్షన్ నచ్చిన ఏ ఐటమ్ నచ్చినా మీకు ప్రైస్ screen shot తీసి WhatsApp చేసి అవైలబుల్ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్స్ అయితే చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే, thank you అండి. Thank you for watching.